అందరికీ నమస్కారం. Welcome to AP Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిల గురించి వివరిస్తాను. అయితే నేను చేసే ఈ వీడియోని ఏ పార్టీని విమర్శిస్తూ చేయలేదు. ఉద్యోగస్తులకు మరియు పెన్షనర్లకు ఏ ప్రభుత్వం అయితే అండగా ఉంటుందో ఆ ప్రభుత్వం చేసే మంచి పనుల గురించి మాత్రమే చెప్తున్నాను. నేను చేసే వీడియో కనుక నచ్చితే లైక్ చేస్తారని చెప్పి భావిస్తాను. అయితే దయచేసి ఎవరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. ఉద్యోగస్తులకు మరియు పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న డిఆర్ ఏరియర్స్, ఈఎల్, గ్రాట్యుటీ, అలాగే 4 డిఏ మరియు డిఆర్లు పెండింగ్లో ఉన్నాయి. అయితే జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ చెల్లింపులు మాత్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక భారాన్ని లెక్క చేయకుండా 3 దఫాలుగా వారికి జమ చేయబడ్డాయి. అలాగే కూటమి ప్రభుత్వం వారు అధికారం చేపట్టిన నాటి నుంచి వారు ఇచ్చినటువంటి హామీ మేరకు దాదాపుగా ప్రతి నెల 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతున్నాయి. రాష్ట్ర ఆర్థిక సమస్యలను పరిష్కరిస్తూ వారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడం కోసము సూపర్ 6 పథకాలను రాష్ట్రంలోని ప్రజల సంక్షేమానికి అందజేస్తున్నారు. ఇది మన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చేసే కృషికి ఒక చక్కటి ఉదాహరణ. ఏపీ సెక్రటేరియట్లో పనిచేసే సిపిఎస్ ఉద్యోగస్తులందరికీ 2018వ సంవత్సరం డిఏ బకాయిలను వారి బేసిక్ పేని బట్టి 40,000 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు వారి అకౌంట్లోకి జమ చేశారు. త్వరలోనే మిగిలిన సిపిఎస్ ఉద్యోగస్తులందరికీ జమ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఉద్యోగుల పక్షాన ఉన్నది అని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఆర్థిక పరమైన సమస్యలను పరిష్కరిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం ఓపీఎస్ ఉద్యోగస్తులకు మరియు పెన్షనర్లకు కూడా వారికి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలను ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వాటిపై తగు నిర్ణయం తీసుకుని దసరా పండుగలోపు ఒక మంచి శుభవార్త వస్తుందని ఆశిద్దాం. 2014-19 కాలంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా అడగకుండానే 42% ఫిట్మెంట్ ఇచ్చి ఉద్యోగులు మరియు పెన్షనర్ల పక్షపాతి అయినాడు. ఆ ఆశతో ప్రస్తుతం వెంటనే పిఆర్సీ కమిషన్ను నియమించి ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదురు చూస్తున్నారు.
అలాగే 2014-19 కాలంలో ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను మన రాష్ట్ర ఉద్యోగ సంఘాల నాయకుల విజ్ఞప్తి మేరకు 70 సంవత్సరాలు నిండిన వారికి 10%, 75 సంవత్సరాలు నిండిన వారికి 15%కి ఆమోదించారు. అయితే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం 11వ పిఆర్సీని అమలు చేసి ఉద్యోగస్తుల వ్యతిరేకతను పట్టించుకోకుండా ఈ ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను 10% ఉన్నదాన్ని 7%కి, అలాగే 15% ఉన్నదాన్ని 12%కి కుదించారు. ఈ 7% ఉన్నదాన్ని 10%కి, అలాగే 12% ఉన్నదానిని 15%కి తిరిగి పునరుద్ధరించాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు కోరుతున్నారు. ప్రస్తుతము 4 డిఏ మరియు డిఆర్లు రావాల్సి ఉన్నాయి. కనీసం వీటిల్లో 2 డిఏ మరియు డిఆర్లు ప్రకటిస్తారని ఎదురు చూస్తున్నారు. ఇంకనూ ఉద్యోగస్తులకు మరియు పెన్షనర్లకు రావాల్సిన PRC arrears, DR arrears, EL gratuity మొదలైన వాటిని ప్రస్తుతము రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనుసరించి కనీసము వాయిదా పద్ధతుల్లో చెల్లిస్తారని ఎదురు చూస్తున్నారు. పైన ఉదహరించిన అంశాలను మన గౌరవ ముఖ్యమంత్రి గారు సహృదయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్ల ఆవేదనను అర్థం చేసుకుని దసరా పండుగలోపు వీటిపై ఒక శుభవార్త వస్తుందని లక్షలాది మంది పెన్షనర్లు ఆశిస్తున్నారు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.